హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. Mahabharatham Chandamama కథలు. సౌగంధిక పుష్పాపహరణం. హనుమంతుడు అరటి తోట మధ్య పడుకొని ఉన్నాడు. ఎర్రని ముఖము, పచ్చని కళ్ళు, బంగారం లాంటి శరీరము, పెద్ద మూపులు కలిగి దారికి అడ్డంగా పడుకుని ఉన్న హనుమంతుణ్ణి చూసి భీముడు ఏ మాత్రమూ భయపడక దగ్గరికి వచ్చి సింహనాదం చేశాడు. హనుమంతుడు కళ్ళు తెరిచి భీముణ్ణి చూసి చిన్నగా నవ్వుతూ, నాయనా, నేను ముసలివాణ్ణి, జబ్బువాణ్ణి, అలసిపోయి సుఖంగా నిద్రపోతూ ఉంటే ఎందుకు నన్ను లేపావు? నా వంటి జంతువుల మీద నీ వంటి జ్ఞాని భూతదయ చూపవచ్చు కదా. నీకు పెద్దవాళ్లను ఆచరించడం కూడా తెలియదులాగుంది. అసలు ఇటుగా ఎందుకు వచ్చావు? ముందున్న ప్రదేశం దేవతలు సంచరించేది, అక్కడికి మనుషులు పోరాదు. నా మాట విని తిరిగి వెళ్ళు అన్నాడు. నేను క్షత్రియుణ్ణి, కురువంశాన పుట్టినవాణ్ణి. నా పేరు భీమసేనుడు. నువ్వు ఎవరివి? ఇక్కడ ఎందుకున్నావు? నీకీ రూపం ఎలా వచ్చింది? నాకు దారి ఇవ్వు అన్నాడు భీముడు. నేను వానరుణ్ణి, దారి తొలగను. అఘాయిత్యం చెయ్యక మర్యాదగా తిరిగి వెళ్ళిపో అన్నాడు హనుమంతుడు. దారి తొలగకపోతే అఘాయిత్యం చేయడం కాదు, నీకు అపాయమే చేస్తాను అన్నాడు భీముడు. అన్నా, నేను చాలా ముసలివాణ్ణి, పైగా జబ్బు మనిషిని, కదల్లేను. నీకు నిజంగా వెళ్లాలని ఉంటే నన్ను దాటిపో అన్నాడు హనుమంతుడు. దాటి వెళ్ళటం చాలా తప్పని నాకు తెలుసు, లేకపోతే హనుమంతుడు సముద్రాన్ని దాటినట్టు ఎప్పుడో దాటకపోయానా అన్నాడు భీముడు. ఎవడా హనుమంతుడు? వాడు సముద్రాన్ని దాటి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అని హనుమంతుడు తిరిగి అడిగాడు. నాలాగే హనుమంతుడు కూడా వాయుదేవుడి కొడుకు, నాకు అన్న అన్నమాట. చాలా గొప్పవాడు. రాముడి భార్యను లంకాధిపతి ఎత్తుకుపోతే హనుమంతుడు ఆమెను వెతుకుతూ సముద్రం దాటి లంకకు వెళ్ళాడు. నేను కూడా ఆ హనుమంతుడికి తీసిపోని బలా పరాక్రమాలు శక్తి కలవాణ్ణి. మంచిగా నాకు దారి ఇవ్వు, లేదా దెబ్బతింటావు అన్నాడు భీముడు. హనుమంతుడు భీముడు గర్వం తెలుసుకుని నవ్వు ఆపుకుంటూ, నాయనా, నన్నెందుకు బాధిస్తావు? నా తోకను పక్కకు నెట్టి నీ దారిన నువ్వు వెళ్ళు అన్నాడు. భీముడు నిర్లక్ష్యంగా ఎడమ చేత్తో హనుమంతుడి తోక పట్టి ఎత్తబోయాడు. కాని అది కదల్లేదు. అమితాశ్చర్యంతో అతను హనుమంతుడి తోకను రెండు చేతులా పట్టి తనకున్న బలమంతా ఉపయోగించి కూడా ఆ తోకను కదల్చలేకపోయాడు. భీముడికి చచ్చెంత సిగ్గు వేసింది. అతను రెండు చేతులు జోడించి, బాబూ, నా ప్రగల్భాలు మన్నించు. నువ్వు ఏ సిద్ధుడివో గంధర్వుడివో కాని మామూలు వానరుడివి మాత్రం కాదు. అభ్యంతరం లేకపోతే నీ కథేమిటో చెప్పు, నన్ను నీ శిష్యుడిగా భావించుకో అన్నాడు.
దానికి హనుమంతుడు, బాబూ, నేనే హనుమంతుణ్ణి. వాలి సుగ్రీవులకు వైరం వచ్చినప్పుడు సుగ్రీవుడు నా సహాయం కోరి నాతో స్నేహం చేశాడు అంటూ రామాయణ కాలం నాటి తన కథ అంతా వినిపించాడు. చివరకు హనుమంతుడు, నేనిక్కడే ఉంటున్నాను. ఇక్కడ గంధర్వులు విద్యాధరులు కూడా రోజు రామకథను పాటలు కట్టి పాడుతూ ఉంటే అవి విని సంతోషిస్తూ ఉంటాను. ఈ ప్రదేశం మనుషులు రాదగినది కాదు. ఇక్కడికి ఎందుకు వచ్చావు అని భీముణ్ణి అడిగాడు. భీముడు హనుమంతుడికి సాష్టాంగపడి, మహాత్మా, ఇవాళ నీ దర్శనం చేయటం వల్ల నా జన్మ సార్థకమైంది. సముద్రం దాటిన నాడు నీ రూపం ఎలా ఉన్నది చూపి నన్ను ధన్యుణ్ణి చెయ్యు అన్నాడు. ఆనాటి రూపం ఈనాటు చూపటం నాకు సాధ్యమా నాయనా? కాలంతో పాటే సమస్తము మారటం లేదా అన్నాడు హనుమంతుడు. అయినా భీముడు వదిలిపెట్టలేదు. అప్పుడు హనుమంతుడు తన శరీరాన్ని భయంకరంగా పెంచాడు. ఆ శరీరం అరటి తోటంతా ఆక్రమించుకుని ఆకాశం తాకుతున్నట్టుగా ఉండి సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఉంది. కళ్ళు నిప్పు కణాలలాగా ఉన్నాయి. కోరలు దీర్ఘంగానూ క్రూరంగానూ ఉన్నాయి. కనుబొమ్మలు దట్టంగా ముడిపడి ఉన్నాయి. తోక బ్రహ్మాండంగా పెరిగి నేలను కొట్టుతూ ఉంది. హనుమంతుడు భీముడితో, నా రూపం చూసావా నాయనా? అవసరమైనప్పుడు నా శరీరాన్ని ఇంకా పెంచగలను. శత్రువుల ఎదుట ఇంకా భయంకరంగా ఉంటాను. నువ్వు ఆ రూపాన్ని చూడలేవు అన్నాడు. భీముడు, మహాత్మా, దీన్నే చూడలేకుండా ఉన్నాను. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. ఈ రూపాన్ని ఉపసంహరించు అని బతిమలాడుకున్నాడు. హనుమంతుడు తన మామూలు రూపం ధరించి భీముణ్ణి కౌగిలించుకొని, నాయనా, ఇది సౌగంధిక వనానికి దారి, వెళ్ళిరా, నీకు శుభం కలుగుతుంది. నీకు కష్టం కలిగినప్పుడు నన్ను తలుచుకో. సాహసించి సౌగంధిక పుష్పాలు కోయకు, దేవతలతో తగాదా వస్తుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. రెట్టించిన ఉత్సాహంతో భీముడు ముందుకు సాగి కొండల మధ్యగా ప్రవహించే ఒక నదీ తీరాన సౌగంధిక వనాన్ని చూశాడు. వైఢూర్యాలను పోలిన నాణాలు గల రకరకాల సౌగంధిక పుష్పాలు సువాసనలు వెదజల్లుతూ ఎంతో అందంగా ఉన్నాయి. ద్రౌపది కోరిక తీర్చడానికి భీముడు ఆ పువ్వులను కోయబోతూ ఉండగా భయంకర ఆకారులైన రాక్షసుల వంటి కాపలా వాళ్ళు ఆయుధాలు ధరించి భీముడి వద్దకు వచ్చి, అయ్యా, నువ్వెవరువు? ఆయుధాలు ధరించి ఇక్కడ ఎందుకు వచ్చావు అని అడిగారు. నేను కురువంశం వాణ్ణి, పాండురాజు కొడుకును, ధర్మరాజుకి తమ్ముణ్ణి. ఈ సౌగంధిక పుష్పాల కోసం వచ్చాను అన్నాడు భీముడు.
ఇది కుబేరుడి వనం, ఇక్కడికి మనుషులు రారాదు. కుబేరుడి అనుమతి పొంది కావలసినన్ని పూలు కోసుకుని వెళ్ళు అన్నారు రాక్షసులు. కుబేరుడు ఎక్కడ ఉన్నాడో కాకపోయినా నాలుగు పూల కోసం నేనతన్ని బిచ్చమడగాల? నేను క్షత్రియుణ్ణి, కోరినది బలంతో సాధించటం నా ధర్మం. ఇదేమీ కుబేరుడి పెరడు కాదు, ఇది దేవుడు సృష్టించిన చోటు. ఇక్కడ ఒకరిని మరొకరు యాచించేదేమిటి అని భీముడు రాక్షసులు వద్దు అంటున్నా వినకుండా సౌగంధిక పుష్పాలున్న కొలనులోకి దిగారు. అది చూసి రాక్షసులు భీముడి మీదకు కలియబడ్డారు. భీముడు తన గద గిరగిరా తిప్పుతూ కొందరు రాక్షసులను చావగొట్టాడు. వారిలో కొందరు వెళ్లి కుబేరుడితో ఇలా జరిగినదంతా చెప్పారు. భీముణ్ణి పూలు కోసుకుని ఇవ్వండి, నాకేమీ అభ్యంతరం లేదు, మీరు అతనికి అడ్డుపడకండి అని కుబేరుడు వాళ్లతో అన్నాడు. ఆ రాక్షసులు తిరిగి వచ్చి చూసేసరికి భీముడు బోలెడన్ని సౌగంధిక పుష్పాలను కోస్తూ కనిపించాడు. ఈ లోపల ధర్మరాజు తాము ఉన్న చోట భీముడు కనిపించకపోయేసరికి భీముడు ఎక్కడికి వెళ్ళాడు, నువ్వు ఎక్కడికైనా పంపావా ఏమిటి అని ద్రౌపదిని అడిగాడు. భీముడు సౌగంధిక పుష్పాలు తెస్తానని ఈశాన్యంగా బయలుదేరి వెళ్ళినట్టు ద్రౌపది చెప్పింది. అప్పుడు ఘటోత్కచుడు తన పరివారంతో వచ్చి పాండవులను భీముడున్న చోటికి చేర్చాడు. భీముడు ద్రౌపదికి సౌగంధిక పుష్పాలు ఇచ్చాడు. పాండవులు కుబేరుడి అనుమతి పొంది అర్జునుడి కోసం ఎదురు చూస్తూ గంధమాదన పర్వతం మీద ఉండిపోయారు. వారందరినీ తిరిగి నారాయణ ఆశ్రమం వద్ద చేర్చి ఘటోత్కచుడు తన పరివారంతో సహా సెలవు పుచ్చుకున్నాడు. ఇదిలా ఉండగా ఒకనాడు జటాసురుడనే రాక్షసుడు ద్రౌపదిని ఎత్తుకుపోవాలన్న దుర్బుద్ధితో బ్రాహ్మణ వేషం వేసుకుని ధర్మరాజు వద్దకు వచ్చి తాను పరశురాముడి శిష్యుడినని, సమస్త శాస్త్రాలు అస్త్ర విద్యలు నేర్చిన వాడినని చెప్పాడు. ధర్మరాజు ఆ మాటలు నమ్మి ఆ రాక్షసుణ్ణి తన వెంట ఉండనిచ్చాడు. ఒకనాడు భీముడు వేటకు వెళ్ళాడు. రోమశుడు, ధౌమ్యుడు, ఇతర మునులు కాలకృత్యాలు తీర్చుకోవటానికి ఆశ్రమానికి దూరంగా వెళ్లారు. ఆ సమయంలో జటాసురుడు పాండవుల ఆయుధాలన్నీ కాజేసి ముగ్గురు పాండవులను ద్రౌపదిని ఎత్తుకొని పారిపోసాగాడు. సహదేవుడు మాత్రం ఎలాగో వాడి భుజం మీద నుంచి జారి వాడు కాజేసిన ఆయుధాలలో కత్తి ఒకటి లాగేసుకొని భీముడి పేరు పెట్టి గట్టిగా అరుస్తూ రాక్షసుడి వెంట పడ్డాడు. ధర్మరాజు వాడితో, ఓరి దుర్మార్గుడా, ఎందుకిలా అధర్మం చేస్తున్నావు? ధైర్యం ఉంటే మా ఆయుధాలు మాకిచ్చి మాతో యుద్ధం చెయ్యు. నీకు మేమేం కీడు చేశాం? పైపెచ్చు మా అతిథిగా నిన్ను ఉంచుకున్నాం అంటూ ధర్మనీతులు ప్రారంభించాడు. అది చూసి సహదేవుడు వీడితో మాటలేమిటి, చేతనైతే వాణ్ణి చంపాలి, లేదా వాడి చేతిలో మనం చావాలి, మరో మార్గం లేదు అంటూ రాక్షసుడి మీదకి వచ్చాడు. అంతలోనే భీముడు ఎటు నుంచి వచ్చి పడ్డాడో జటాసురుడు ధర్మరాజును, నకులుణ్ణి, ద్రౌపదిని కిందకి దించి భీముడితో కలియబడ్డాడు. జటాసురుడు బలహీనుడైపోయేదాకా భీముడు వాడితో మల్లయుద్ధం చేసి చివరకు వాణ్ణి పైకెత్తి నేలకేసి కొట్టి చంపేశాడు. అందరూ ఆశ్రమానికి తిరిగి వచ్చారు. అర్జునుడు ఇంకా రాలేదు. అతను వెళ్లి ఐదేళ్లయింది. అతని కోసం నిరీక్షిస్తూ పాండవులు ఆ ప్రాంతాల ఉండే ఇతర పర్వతాలు, ఆశ్రమాలు చూస్తూ కాలం వెళ్లబుచ్చారు. ఒకనాడు పాండవులు నలుగురు ఒకచోట కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ఒక విమానం ఆకాశంలో ప్రకాశిస్తూ కనిపించి వారున్న కొండ పక్కగా దిగింది. అందులో నుంచి దేవతా పురుషుడిలాగా అర్జునుడు దిగాడు. స్వర్గం నుంచి తిరిగి వచ్చిన అర్జునుడు అన్నలకు నమస్కరించి తమ్ముళ్లను కౌగిలించుకుని వారి పక్కనే కూర్చున్నాడు. పాండవులు ఇంద్రుడి రథాన్ని, దాని అందాన్ని వింతగా చూశారు. దానికి సారథి అయిన మాతలిని గౌరవించి మర్యాదలు చేశారు. స్వర్గంలోని క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకున్నారు. వారి ప్రశ్నలకన్నింటికీ మాతలి తగిన సమాధానాలు చెప్పి రథాన్ని తిరిగి స్వర్గానికి తీసుకుపోయాడు. ఇంద్రుడు అర్జునుడికి అనేక దివ్య వస్త్రాభరణాలు ఇచ్చాడు. అర్జునుడు వాటిని ద్రౌపదికి ఇచ్చి ధర్మరాజు దగ్గరే కూర్చొని స్వర్గంలో తనకు కలిగిన అనుభవాలన్నింటినీ పూసగుచ్చినట్టు వివరించి ఇలా చెప్పాడు. దితికి పులోమా, కాలక అని ఇద్దరు కుమార్తెలు. వాళ్ళు బ్రహ్మను తమ తపస్సు చేత మెప్పించి తమ సంతతికి దేవదానవుల చేత చావు లేకుండాను హిరణ్య అనే గొప్ప నగరం వారికి నివాసంగాను వరాలు కోరారు. ఆ కారణంగా పౌలోములు, కాలకేయులు ఆ నగరంలో ఉంటూ దేవతలను లక్ష్య పెట్టకుండా జీవిస్తూ వచ్చారు. నేను ఆ రాక్షసులను జయించిన అనంతరం వారి నగరం ప్రవేశించాను. రథం నడపడం చాలా కష్టమైంది. దానికి అడ్డంగా రాక్షసుల శవాలు గుట్టలుగా పడి ఉన్నాయి. నగరమంతటా రాక్షస స్త్రీల రోదన వినిపించింది. రథం చప్పుడు విని ఆ స్త్రీలు ఇళ్లలో దూరి దాక్కున్నారు. ఆ నగరం మొదట నిర్మించినప్పుడు దేవతల వశంలోనే ఉండేదని, ఇంద్రుడు అక్కడ ఉండేవాడని, బ్రహ్మవరం మూలంగా రాక్షసులు దేవతలను వెళ్ళగొట్టి ఆ నగరాన్ని ఆక్రమించుకున్నారని మాతలి నాకు చెప్పాడు. పులోమ కాలకేయులను ఎలా నిర్మూలించటమని ఇంద్రుడు బ్రహ్మను అడగగా, దేవదానవుల జాతికి చెందిన వాడి వల్లనే అది సాధ్యమవుతుందని బ్రహ్మ చెప్పాడట. ఇంద్రుడు ఆ పనికి నన్ను వినియోగించి కాలకేయుల్ని చంపటానికే నాకు ఆ దివ్య అస్త్రాలను ఇచ్చి పంపించాడు.
మర్నాడు అందరూ కాలకృత్యాలు తీర్చుకున్న అనంతరం ధర్మరాజు అర్జునుణ్ణి పిలిచి అతను సాధించుకు వచ్చిన అస్త్రాలను చూపమన్నాడు. అర్జునుడు శుచి అయ్యి దేవదత్తమనే తన శంఖం మొదలుకొని తన వద్ద ఉన్న దివ్యాస్త్రాలన్నింటినీ చూపించసాగాడు. ఆ సమయంలో నారదుడు వచ్చి అర్జునుడితో, అర్జున, ఈ అస్త్రాలను తగిన కారణం లేకుండా ఎన్నడూ ప్రయోగించకు. అందువల్ల చాలా ప్రమాదం ఉంటుంది. యుద్ధంలో వీటిని నువ్వు ఉపయోగించినప్పుడు నేను వచ్చి చూస్తానులే అని చెప్పి వెళ్ళిపోయాడు. Mahabharatham Chandamama కథలు భీమ విమోచనం అనే కథలో మళ్ళీ కలుసుకుందాం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.